ఎందుకు హనుమంతుడిని తమలపాకులతో పూజ చేస్తారు? కారణం తెలుసా? హనుమంతుడిని పూజించేటప్పుడు చాలా మంది తమలపాకులని వేస్తూ ఉంటారు. తమలపాకులతో దండకట్టి కూడా ఆంజనేయ స్వామి మెడలో వేస్తూ ఉంటారు. ఆంజనేయ స్వామి అనుగ్రహం కలగాలంటే తమలపాకుతో ఖచ్చితంగా పూజ చేస్తారు. పూల కంటే ఆకులకే ప్రాధాన్యత ఎక్కువ ఇచ్చి హనుమంతుడిని పూజించడం జరుగుతుంది. హనుమంతుడిని పూజించేటప్పుడు ఆకు పూజకి ఎందుకు మనము ప్రాధాన్యత ఇవ్వాలి, హనుమంతుడికి ఎందుకు ఇష్టం అనే విషయాలని ఇప్పుడు చూద్దాం. హనుమంతుడికి ఆకు పూజలు చేయడం వలన ఆర్థిక బాధలు ఏమీ ఉండవు. గండాలు వంటివి కూడా ఈజీగా తొలగిపోతాయి. హనుమంతుడు ఆకు పూజని ఎంతో ఇష్టపడతారు. హనుమంతుడు లంకా నగరానికి వెళ్లి సీతమ్మవారిని కలుసుకున్న తర్వాత రాముడికి వచ్చి సీత క్షేమం గురించి చెబుతారు. అప్పుడు సంతోషంగా రాముడు తమలపాకుని తెంపి మాలగా ఆంజనేయ స్వామి మెడలో వేస్తారు. ఆంజనేయ స్వామి తోకతో లంకా నగరాన్ని తగలబెట్టి వచ్చినప్పుడు చల్లగా తమలపాకు ఉంచుతుంది. హనుమంతుని మెడలో రాములవారు తమలపాకు మాలిని వేయడం వలన ఆయన ఎంతో సంతోషపడతారు. అయితే తమలపాకులతో పూజ చేస్తే హనుమంతుడు మనకి వరాలని ఇచ్చేస్తారని, కోరుకునేవి జరుగుతాయని పండితులు అంటున్నారు. కాబట్టి ఆంజనేయ స్వామిని ఇలా కొలుస్తారు. అందుకే పూలతో కంటే కూడా ఆకుల వలన ఆంజనేయ స్వామికి ఆనందం కలిగి మనకి వరాలు ఇస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.